ఒక ముసలి బిక్షువు శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేది. ఒకరోజు ఓ యోగి పుంగవుడు శివదర్శనం చేసుకుని వెడుతూ ఉంటే ఆ వృద్ధురాలు ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలానే సాగిపోతోంది, నాకేదైనా మంత్రమో పద్యమో చెప్పండి, ఇక బతికి ఉన్న 4 రోజులు మీరు చెప్పినదే మనస్సులోనే అనుకుంటూ బ్రతుకుతాను అని ప్రాధేయపడింది. ఆ యోగి అప్పుడు ఆమెకు ఇలా చెప్పాడు. తవ పాదే మమ శిరధారయతాం దేహి మే ముక్తి శివ అని ముమ్మారు చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె అది విని ఆనందపడి అదే ధ్యానం చేసుకుంటూ తృప్తిగా గడుపుతోంది. అలా కొన్ని ఏళ్లు గడిచాయి. ఈమె పండు వృద్ధురాలయ్యింది. అలాగే ఆ శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ గడుపుతోంది. తిరిగి ఆ యోగి పుంగవుడు శివదర్శనం చేసుకుని ఈమెను గుర్తుపట్టి, ఏమి అవ్వా, నేను చెప్పినది జ్ఞాపకం ఉన్నదా అని అడిగాడు. ఆమె ఆయనకు నమస్కరించి, అయ్యా, మరువలేదు, ఈ తమరిని మరువలేదు, మంత్రాన్ని మరువలేదు అన్నది. ఏది చెప్పిన పాఠం అప్పచెప్పు అని అన్నాడు నవ్వుతూ. ఆమె తడబడుతూ తను ధ్యానిస్తున్న ఆ యోగి చెప్పినది అప్పచెప్పింది. అవ్వా, తప్పు చదువుతున్నావు. నేను స్వామి పాదాల మీద నీ శిరస్సు పెట్టమంటే నువ్వు స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు. నీ ఇన్నేళ్ల ధ్యానం వ్యర్థం అయ్యింది అని కోపంతో వెళ్ళిపోయాడు. ఆ వృద్ధురాలు చేసిన పొరపాటు ఈ తవ మమ అనే పదాలు అటు ఇటు చేసి చదువుతోంది. ఆమె కంటిమింటికి ఏకధారగా ఏడుస్తూ అన్నాహారాలు మాని తన ఇన్నేళ్ల శ్రమ వ్యర్థం అయిందని రోజుల తరబడి బాధపడసాగింది. ఓ రోజు మన స్వామి యోగి పుంగవుని కలలో కనపడి, ఏం పని చేశావయ్యా, నా భక్తురాలు అన్నాహారాలు లేక బాధపడుతోంది. నేను శ్రద్ధాభక్తులకు వశుడను కానీ భాషకు కాదయ్యా. ముందు ఆమె బాధ పోగొట్టి ఆమె ఆహారం తీసుకునేలా చెయ్యి అని ఆయనను హెచ్చరిక చేశాడు. ఆ యోగి పుంగవుడు ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరికి పరుగున వెళ్ళాడు. ఆ వృద్ధురాలి పాదముల మీద పడి, అమ్మా, నువ్వు చేసే పూజ స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం స్వీకరించు అని ఆమెను తృప్తిపరిచి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు.
కాబట్టి మనం తీసుకోవలసింది స్వామి మన శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యం ఇస్తాడు, కానీ భాషకు కాదని తెలుసుకోవాలి. మనం ఎన్నో సహస్రాలు చదువుతూ ఉంటాం, పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి, పూజల్లో దోషాలు వస్తుంటాయి. కావాలని చెయ్యరు ఎవరు. పొరపాట్లు జరగవచ్చు, అవన్నీ స్వామి పట్టించుకోడు. కావలసిందల్లా శ్రద్ధ భక్తి మాత్రమే. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీ హిమబాల. శివుడు ఆది గురువు, శివుడు యోగ గురువు, శివుని వృత్తి భిక్షాటన. శివుడు శాంతి స్వరూపుడు, చంద్రకిరీటం ధరించినవాడు, పద్మాసనం నందు ఆసీనుడైనవాడు, 5 ముఖములు గలవాడు, 3 నేత్రములు కలవాడు, కుడివైపున శూలం, వజ్రం, కత్తి, గొడ్డలి మరియు అభయహస్తం కలిగినవాడు, ఎడమవైపున పాము, పాశం, గంట, ప్రళయాగ్ని, అంకుశం వంటి భూషణములు కలవాడు. శివ అని ఆర్తితో పిలిచి నంతనే చలించిపోతాడు. విజయ దయాసాగరుడు, శుభప్రదుడు, మంగళమూర్తి, దీనజన రక్షకుడు, అమృతమయుడు, ఆపద్బాంధవుడు, లింగోద్భవమూర్తి, జ్యోతిర్లింగ రూపం కలవాడు, నిర్గుణుడు, అపురూపుడు, అరూపుడు, అభిషేక ప్రియుడు, కైలాసవాసుడు, ఆభక్త పరాధీనుడు. ఓం నమః శివాయ.